నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓ గనక చూసుకున్నట్టయితే super duper bumper hit show అని చెప్పచ్చు. అయితే డాన్స్ని సెలబ్రిటీస్ చేత వేయించడమే కాకుండా వాళ్ళ వాళ్ళకి పోటీ పెట్టి అదరగొట్టేస్తున్నారు. ఇప్పటికే డాన్స్ నీతోనే డ్యాన్స్ వన్ పాయింట్ జీరో మనం చూసాం. ఇప్పుడు టూ పాయింట్ జీరో చాలా రసవత్తరంగా మారుతుంది. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే అమర్ తేజులు ఇద్దరు విన్నర్ అన్న విషయం చాలా కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిపోతుంది. అయితే ఈ క్రమంలో కింగ్ నాగార్జున అమర్ అలాగే తేజులు ఇద్దరికి కూడా ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడట. అయితే అసలు ఆ ఆఫర్ ఏంటి అనేది కనుక చూసినట్టయితే నిజానికి నీతోనే డ్యాన్స్ మొదటి సీజన్లోనే అమర్ తేజులు ఇద్దరు విన్నర్స్ అవ్వాలి. కానీ ఆ సమయంలో అక్కడున్న సందీప్ మాస్టర్ అలాగే తన మిసెస్ విన్నర్స్గా మారిపోయారు. అయితే ఇక ఇప్పుడు వాళ్ళ విన్నర్స్ అయిన తర్వాత అంటే దాదాపుగా రెండు సీజన్స్లో కూడా విన్నర్ అయ్యే పర్ఫార్మెన్స్ని ఇచ్చారు అంటే అది మామూలు విషయం కాదు. సో ఇక ఇప్పుడు జరగబోయేది ఏంటి అంటే అమర్ తేజుల కపుల్లో అమర్ కానీ తేజు కానీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వచ్చే డ్యాన్స్ నీతోనే డ్యాన్స్ త్రీ పాయింట్ జీరోలో సదా ప్లేస్ని తీసుకోబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఎందుకనంటే రాధ హీరోయిన్ రాధ కనుక చూసుకున్నట్టయితే తను సూపర్ డూపర్ డాన్సర్. ఇక తరుణ్ మాస్టర్ తను ఒక కొరియోగ్రాఫర్. చాలా మంది చాలా మందికి సదా ఒక జడ్జిమెంట్ నచ్చడం లేదు. తాజాగా హర్యానాతో కూడా గొడవైంది కదా. అందుకనే అమర్ తేజులలో ఒకళ్ళకి సదాకి సంబంధించిన జడ్జి పోస్ట్ ఇవ్వాలని ఆశపడుతుందట స్టార్ మా. అయితే దానికి సంబంధించి ఇప్పటికే చాలా రకాలుగా మాటలు అయితే జరుగుతున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.